హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. Welcome to my channel Rafi Kadari నా చేతి వంట. నేను ఈరోజు అటుకులతో పూహ అనేది తయారు చేయబోతున్నాను. అది ఎలా తయారు చేస్తానో మీరు కూడా చూసేయండి, మీ ఇంట్లో అయితే ట్రై చేయండి. అటుకుల్లో నీళ్ళు అనేది జల్లుకుంటూ ఒక గంట పాటు అయితే అటుకులను అనేది నానబెట్టుకోవాలండి. ఒక బాండీలో ఆయిల్ అనేది వేసుకుని బాగా హీట్ అయిన తర్వాత వేరుశనగ పిక్కలు అనేది వేసుకుని బాగా క్రిస్పీ అయ్యేంత వరకు వేయించుకుని ఒక ప్లేట్లో అయితే పక్కకైతే తీసేసుకోండి. అదే సేమ్ ఆయిల్లో జీడిపప్పులు కూడా వేసుకుని ఒకసారి వేయించేసుకుని పక్కకైతే తీసేసుకోండి. పులిహోర వేరు, పూహ అనేది వేరు. పులిహోర అనేది జస్ట్ ఈ పోపులు వేసి మనం చేసుకుంటాము. పూహ అనేది వెజిటేబుల్స్ అన్నీ కూడా వేసి చేసుకుంటారండి. అదే సేమ్ ఆయిల్లో ఆవాలు, మినప్పప్పు, శనగపప్పు వేసి బాగా క్రిస్పీగా అనేది వేయించేసుకోండి. పోపులు అనేది మాడకుండా అనేది చూసుకోండి. ఈ ఆయిల్లోనే మనం కట్ చేసుకున్న వెజిటేబుల్స్ అన్నీ, క్యారెట్ ముక్కలు, అల్లం ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు వేసుకుని బాగా అనేది వేయించేసుకోండి. మీ దగ్గర ఏవైతే వెజిటేబుల్స్ ఉంటాయో అవన్నీ కూడా వేసుకోవచ్చు. పచ్చి బఠానీ కూడా వేసేసుకొని మనం ఒకసారి అయితే అన్నీ మిక్స్ చేసేసుకొని కలిపేసుకోవాలి. మరీ అంత వేగనవసరం లేదండి ఈ వెజిటేబుల్స్ అనేవి. మనం ఒకసారి అయితే అన్నీ వేసేసుకుని ఒకసారి కలిపేసుకుందాం. నేను ఇక్కడ ఎక్కువ మోతాదులో అనేది పూహాని తయారు చేస్తున్నాను కాబట్టి నాకు 25 నిమ్మకాయలు అనేది పట్టిందండి. మీరు ఎంతైతే తయారు చేసుకుంటారో దాన్ని బట్టి మీరైతే పులుపు అనేది వేసుకోండి. సాల్ట్ కూడా వేసేసుకుని ఒకసారి అయితే కలిపేసుకోండి. అటుకులతో పూహ అనేది చాలా బాగుంటుందండి. మీరు కూడా నా వీడియోని చూస్తూ మీ ఇంట్లో అయితే ప్రిపేర్ చేసేసుకోండి. ఇవి వేగిన తర్వాత మనం కరివేపాకు అండి, చాలా ఫ్రెష్గా ఉంది, చాలా కమ్మగా అయితే వాసన వస్తుంది కరివేపాకు వేసిన తర్వాత. కరివేపాకు కూడా వేసేసి కొత్తిమీర కూడా వేసేసి ఒకసారి అయితే కలిపేసుకొని పసుపు ఉంటుంది కదండి, ఆ పసుపు కూడా వేసుకోండి, కలర్ బాగుంటుంది. ఇలా పసుపు కూడా వేసేసుకుని నెయ్యి కూడా వేసేసుకుని ఒకసారి మనమంతా కలిపేసుకోవాలి. ఈ పూహాలో చాలా వరకు పసుపు వేయరండి, కానీ పసుపు వేస్తే కలర్ఫుల్గా బాగుంటుంది. కొంచెం మనకి కలర్ అనేది అట్రాక్టివ్గా ఉంటేనే కదా ఏదైనా తినాలి అనిపిస్తుంది. ఇలా మనం నిమ్మకాయ రసాన్ని కూడా వేసేసుకుని తర్వాత కొబ్బరి కూర అండి, మెయిన్ ఇంగ్రీడియంట్ కొబ్బరి కూర. ఈ పూహాలో మెయిన్ ఇంగ్రీడియంట్ ఏంటంటే కొబ్బరి కూర కూడా వేసేసుకుని ఈ కర్రీ అంతా దగ్గర పడేంత వరకు మనం వేయించేసుకోవాలండి. ఈ కూరనైతే మనం దగ్గర పడేంత వరకు అయితే ఉడికించుకోవాలండి. చూడండి ఎంత కలర్ఫుల్గా అంటుందో ఈ వెజిటేబుల్స్ అన్నీ కూడా. ఇలా దగ్గర పడేంత వరకు కూరనైతే ఉడికించేసుకుని పక్కకైతే తీసేసుకోండి.
అటుకుల్లో మనం ముందుగా వేయించి పెట్టుకున్న జీడిపప్పు, వేరుశనగ పిక్కలు అనేది ఒకసారి అటుకులు అయితే మనం కలిపేసుకోవాలండి. తర్వాత మనం ప్రిపేర్ చేసుకున్న కర్రీని అయితే ఈ అటుకుల్లో మనం శుభ్రంగా అయితే కలిపేసుకోవాలి. నేను ఇక్కడ గరిటెతో కలుపుతున్నానే కానీ నాకైతే మనస్ఫూర్తిగా లేదండి. అండ్ నేనైతే చేత్తో అయితే కలిపేసుకున్నాను. చేత్తో కలుపుకుంటేనే మనకి మొత్తం అంతా స్ప్రెడ్ అవుతుంది, మంచిగా కలర్ఫుల్గా ఉంటుంది. వేసాం కదా వెజిటేబుల్స్ అన్నీ వేసాం కదండి, మనకి పూహ అనేది కలర్ఫుల్గా ఉంటుందండి. ఏదైనా కూడా మనం ఏది ఎవరికి ఏది పెట్టినా ఏది ఇచ్చినా కూడా మనం మంచిగానే ఇవ్వాలండి. అది నా అభిప్రాయం. మీకైతే ఏంటో నాకు తెలియదు కదా, మీరు కామెంట్ చేయండి. ఇలా నేనైతే స్వామివారికి అయితే నేను ఇలాగా పూహాని తయారు చేసి ఇచ్చానండి. చూడండి, నేను కలిపే విధంగా అయితే శుభ్రంగా కలిపేసుకొని పైన కొత్తిమీర అనేది జల్లేసుకొని మనకి గార్నిష్ అనేది అయిపోతుంది కదండి. నా వీడియో చూస్తున్న వారు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నాకు సపోర్ట్ చేయమని మిమ్మల్ని ఎంతో ప్రేమగా నేను అడుగుతున్నానండి. చూడండి, ఇక్కడ అంతా అయిపోయిందండి. నా వీడియో చూస్తున్న వాళ్ళందరికీ బాయ్ అండి, thank you అండి, బాయ్ అండి, అందరికీ బాయ్ అండి. మీ ఇంట్లో కూడా ట్రై చేయండి.